అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 21వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి కథలోకి వెళ్దామా? నువ్వు ఇంతకు ముందు చూడలేదుగా మా కోడల్ని? చూడలేదు. పేరేమిటి? జానకి, అత్తే చెప్పింది. చక్కగా ఉంది పిన్ని గారు, మీ కోడలు ఎంత ముద్దుగా ఉందో పేరు కూడా అంత ముద్దుగా ఉంది. అన్నం అక్కడ పెట్టారేమిటి, ఇంకా తినలేదా? అయ్యో, ఈగలు వాలుతున్నాయి, మూత పెట్టండి. కడుపులో నొప్పని అన్నం తినలేనంటోంది. 2 ముద్దలన్నా తినమని బలవంతం చేస్తున్నాను. నెల నెల ఈ నొప్పి ఒకటి దీనికి. తిను, అదే తగ్గుతుందిలే, అన్నం తినకుండా కూర్చుంటే తగ్గుతుందా అంటూ అత్త అన్నం పళ్ళెం జానకి వైపు తోసింది. జానకి మాట్లాడకుండా పళ్ళెం తీసుకుంది. అన్నంలో చేయి పెడితే మంచుగడ్డ మీద పెట్టినట్టు అయింది. నిన్నటి చద్దన్నం పెట్టిందని అర్థమైంది. 2 ముద్దలు తిని మజ్జిగ పోయమంది. అత్త చిన్న గ్లాస్తో మజ్జిగ తెచ్చి అక్కడ పెట్టింది. ఆ మజ్జిగ పోసుకుని తిని జానకి భోజనం ముగించింది. వెంకట్రావు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. శకుంతల ఏవేవో విషయాలు మాట్లాడుతూ అత్తని కోడల్ని పరిశీలించి చూస్తూనే ఉంది. అత్త ఏమీ శ్రద్ధగా అన్నం పెట్టలేదని శకుంతలకు అర్థమైంది. ఆ విషయం గమనించనట్టుగా వెంకట్రావు గారికి నైట్ షిఫ్టా అని కాసేపు షిఫ్ట్ల గురించి మాట్లాడింది. వెంకట్రావు తన ఉద్యోగ వివరాలని చెప్పి, అమ్మా శకుంతల గారికి కాఫీ ఇచ్చావా అన్నాడు. అయ్యో వద్దు, నేను కాఫీ తాగను అంది శకుంతల. ఇంట్లో ఉన్న మిఠాయి పెట్టాలని అత్త చూడలేదు. శకుంతల జానకినే చూస్తూ అత్తతో, డాక్టర్కు చూపించకుండా బెరాల్గన్నో ఏదో వేసుకోమని చెప్తారే, మా చెల్లెలు నెల నెలా వేసుకుంటుంది, మంచి డాక్టర్ చూపించండి, లేకపోతే ప్రతి నెల ఇబ్బంది కాదు అంది. మంచి డాక్టర్లకే చూపించుకుంది, నువ్వు వచ్చే ముందే ఏదో మాత్ర వేసుకుంది. మా వాడికి అలాంటివన్నీ శ్రద్ధే, అది మాత్రం మింగనంటుంది కానీ 4 చివాట్లేసి మరీ మింగిస్తాడు. ఓ పిల్ల పుట్టాలమ్మా, పిల్ల పుడితే నొప్పి దానంతట అదే తగ్గుతుంది. పెళ్ళయ్యి 2 ఏళ్ళయింది, ఏమిటో ఇంకా ఏమీ లేదు. అప్పుడే ఏం తొందర వచ్చిందిలేండి, 4 ఏళ్ళు పిల్లలు లేకుండా ఉంటేనే మంచిది. అయ్యో అయ్యో, మా రోజుల్లో అయితే ఏడాదిలోగా కడుపు రాకపోతే గొడ్డు మోద్దని చెవులు కొరుక్కునేవాళ్ళు. మా పిన్నత్తగారికి పెళ్ళైన 6 నెలలకు కూడా నెల తప్పలేదని మా పినమామగారు రెండో పెళ్లి చేసేసుకున్నారట. ఆ రోజుల్లో పట్టుదల అలా ఉండేవి, ఈ రోజుల్లో ఏముందిలే, ఆడామగ అంతా తెలివి మీరిపోయారు. ఈ మనిషి దగ్గరికి రావటం ఏమిటని శకుంతలకి చీదర పుట్టింది. ఆ మాటలేమీ పట్టించుకోనట్టుగా, ఈ రోజుల్లో కూడా ఇంకా నెల నెల బయట కూర్చోవటం ఏమిటి పిన్ని గారు అంది చొరవగా. ఈ రోజులేమిటి ఆ రోజులేమిటి, పాపం పుణ్యం లేవంటావా? ఏనాడో పెద్దలు పెట్టారు, పెద్దలు పెట్టినవన్నీ చేస్తున్నామంటారా? ఎన్ని మార్పులు వచ్చేసాయో. మీ బస్తీ వాళ్ళకి ఇవన్నీ కానీ మా ఊరు వెళ్తే నన్ను కాకిని పొడిచినట్టు పొడిచేస్తారు. మా ఇళ్లల్లో సాగవు సుమా అలాంటి పనులు. శకుంతల ఇంకేం మాట్లాడకుండా జానకి వైపు చూసింది. ఇప్పుడు కొంచెం బాగుందా? మాత్ర వేసుకున్నావేమో, నొప్పి తగ్గిందా?
అని జానకి తల తాటించి ఊరుకుంది. చాలాసేపు కూర్చున్నాను పిన్ని గారు, వెళ్తానండి అంటూ లేచింది శకుంతల. మీరు మళ్ళీ అటువైపు రానే రాలేదు, ఎప్పుడన్నా జానకిని తీసుకునండి మా ఇంటికి అంది. వద్దామని అనుకున్నాను, ఏది ఇంట్లో తెమిలితేనా అది ఇల్లు కదలదులే, ఏ పుస్తకాలో చదువుకుంటూ కూర్చుంటుంది, నేను ఎప్పుడన్నా వస్తాను, ఇటువైపు వచ్చినప్పుడల్లా వస్తూ ఉండు నువ్వు అని గేటు దాకా సాగనంపింది అత్త శకుంతలని. శకుంతల గారు రాకపోతే జానకి అన్నం తినేది కాదేమో అనిపించింది వెంకట్రావుకి. బయటికి గెంటేస్తావనే బెదిరింపులు ప్రయోగించడం వెంకట్రావుకి ఎంత సంతోషదాయకమైనా ఎంత గర్వకారణమైనా జానకి స్నానం చేసి ఇంట్లోకి వస్తానని పట్టుబట్టడం ఇందాక అతనికి పెద్ద బెడదలాగా తయారైంది. శకుంతల ధర్మం అనే అది అప్పటికి సద్దుమణిగింది. జానకి మళ్ళీ ఆ సంగతి ఎత్తుతుందేమో, రాత్రికి మళ్ళీ అన్నం మానేస్తుందేమోననే సందేహం వచ్చింది. గబగబా బట్టలేసుకున్నాడు. పోస్ట్ అని కేక వినపడితే బయటికి పరిగెత్తాడు. అప్పటికే విశాలాక్షి లోపలికి వస్తూ పోస్ట్ మ్యాన్ దగ్గర నుంచి కవర్ అందుకుంది. వెంకట్రావు కవర్ తీసుకోబోతే మీకు కాదండి జానక్కి అంటూనే అతని చేతికిచ్చింది. వెంకట్రావు కవరు తీసుకుని గబగబా అడ్రస్ చూసి అది సత్యం రాసిన ఉత్తరం అని గ్రహించాడు. సత్యం రైటింగ్ను పోల్చడమే కాక సత్యం రాసే ఉత్తరాలకి ఇంకో కొండ గుర్తుంటుంది. ఇంటి నెంబర్ రాసి జానకి పేరు రాస్తాడంతే. వైఫ్ ఆఫ్ వెంకట్రావు అని కానీ కేర్ ఆఫ్ వెంకట్రావు అని కానీ రాయడు. ఆఖరికి జానకి పేరు ముందు ఇంటి పేరు కూడా రాయడు. జానకి తండ్రి ఉత్తరాలు రాసే రోజుల్లో ఆ వివరాలన్నీ రాసేవాడు. వెంకట్రావు ఇంటి పేరుని జానకి పేరు ముందు పెట్టి రాసేవాడు. రెండో లైన్లో తప్పకుండా వైఫ్ ఆఫ్ వెంకట్రావు గారు అని రాసేవాడు. ఆ అడ్రస్ చూస్తే వెంకట్రావుకి పెద్ద పదవి దొరికినట్టుండేది. సత్యం ఎప్పుడు ఉత్తరం రాసినా ఆ పద్ధతి లేదు. అదే ఒళ్ళు మంట వెంకట్రావుకి. ఒకసారి వెంకట్రావు జానకితో అన్నాడు కూడా, ఇది వరకు అడ్రస్ ఇలా రాస్తాడేమిటి మీ అన్న, ఇంటి పేరు కూడా లేకుండా రాస్తాడు, ఉత్తరం అందకపోతే అన్నాడు గొప్ప పాయింట్ తీసినట్టు. అందుతూనే ఉన్నాయిగా అంది జానకి. రేపెప్పుడన్నా అందకపోతే? ఎందుకుండదు, ఇంటి నెంబర్ని బట్టి ఇంట్లో ఇచ్చేస్తారు. ఏడిసావలే ఆరా, ఎవ్వరూ రాసుకోరు అలాగా. ఇంటి పేరు లేకుండా భర్త పేరు లేకుండా ఆడవాళ్లకు ఉత్తరాలు రాయటం మర్యాదే కాదు అన్నాడు. తర్వాత ఎప్పుడో జానకి సత్యంతో ఆ మాట అంటే సత్యం నవ్వి, ఈ ఉత్తరం మహారాజ శ్రీ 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 వెంకట్రావులం గారికి చూపించి తర్వాతే వారి పాదదాసికి ఇప్పించగోరతాను అని రాస్తానులే ఈసారి నుంచి అన్నాడు. సత్యం జానకి ఉత్తరాల మీద అడ్రస్ రాసే పద్ధతి ఏమీ మార్చలేదు. వెంకట్రావు తన పేరు కోసం తన పదవి కోసం చూసి చూసి నిరాశ చేసుకున్నాడు తొందరలోనే. ఇప్పుడు వెంకట్రావు చేతిలో ఉన్న ఉత్తరంలో అయితే జానకి అని పెద్ద పెద్ద తాటి కాయలంత అక్షరాలు రాశాడు సత్యం, కేవలం వెంకట్రావుని ఏడిపించడానికి.
వెంకట్రావు ఇంటి నెంబర్తో నెలకి 10 ఉత్తరాలు వస్తే అందులో 8 ఉత్తరాలు జానక్కే ఉంటాయి. జానకి ఉత్తరం వచ్చినప్పుడల్లా వెంకట్రావుకు పెద్ద అవమానం. జానకి ఉత్తరాలు పోస్ట్ మ్యాన్ వెంకట్రావు చేతిలో పెడితే మాత్రం ముందు వెంకట్రావే చదువుతాడు. అది కవర్ అయినా సరే తనే చింపుతాడు. జానకి ఆ విషయంలో ఆ అభ్యంతరం ఏముండదు. ఇప్పుడు సమయానికి విశాలాక్షి రాకుండా ఉంటే ఈ ఉత్తరం వెంకట్రావే అందుకుని జేబులో పెట్టుకుని వెళ్ళిపోయేవాడే. సత్యం జానకి ఏం బోధిస్తున్నాడో తెలుసుకోవాలని మహా ఇదిగా ఉంది అతనికి. పైగా ఈ ఉత్తరం కిలో బరువు ఉంది. తన వస్తువేదో ఇచ్చేస్తున్నట్టు చేతిలో ఉత్తరం ఇవ్వలేక ఇవ్వలేక విశాలాక్షికి ఇచ్చి జానకి ఇచ్చేయమన్నట్టుగా ఇచ్చేయండి అని గదిలోకి వెళ్ళిపోయాడు. 10 నిమిషాల సేపు అద్దాన్ని అన్ని కోణాల్లోకి తిప్పి తలదూకుని మొహానికి స్నో రాసి పౌడర్ అద్ది జానకి ఉతికి ఇస్త్రీ చేసి పెట్టిన రుమాలు జేబులో పెట్టుకుని చివరిసారి మళ్ళీ అద్దంలో చూసుకుని, అమ్మా నేను వెళ్తున్నాను అని బూట్లు వేసుకుని గేటు దాకా వెళ్ళాడు. అక్కడ ఆగి ఏదో గుర్తొచ్చినట్టు, అమ్మా ఒకసారి ఇలారా అని కేక పెట్టాడు. తల్లి ఉత్సాహంతో వెళ్ళింది. ఆ ఉత్తరం ఎక్కడ పెడుతుందో చూడు అన్నాడు. తల్లి ఇరుకున పడింది. కొడుకు ఇటు బయలుదేరగానే తను అటు బయలుదేరాలనుకుంది. పైగా కొత్త సినిమా ప్రోగ్రాం. అలాగేలే అని తటపటాయిస్తూ ఒప్పుకుంది. వెంకట్రావు హుషారుగా వెళ్ళిపోయాడు. జానకి ఉత్తరం చదివి పూర్తి చేసేదాకా అత్త అక్కడక్కడే తారట్లాడుతూ, ఎవరు రాశారేమిటి, మీ అన్నయ్యనా అని అడిగింది. అని ఊరుకుంది జానకి. ఏమిటి విశేషాలు, అందరూ బాగున్నారట్నా? ఆ అని సరిపెట్టింది జానకి. అత్తకి తన మ్యాట్నీ కార్యక్రమం గుర్తొచ్చి ఆగలేక నెమ్మదిగా వీధి గుమ్మల నుంచి బయటపడింది. అప్పటిదాకా పత్రిక చదువుతూ కూర్చున్నటువంటి విశాలాక్షి పత్రిక మూసి, మీ అన్నయ్య రాశాడా అని అడిగింది. పెద్ద ఆపదలోంచి బయటపడి ఆ ఆపదను తలుచుకుని హడలిపోతున్నట్టుగా కూర్చుంది జానకి. మా అన్నయ్య ఏమీ అర్థం చేసుకోడు అంది దిగులుగా. ఏం రాశాడు? ఉత్తరం విశాలాక్షికి అందించింది. మీ అన్నయ్య ఉత్తరాలు సరదాగా ఉంటాయే అంటూ విశాలాక్షి ఉత్తరం ఇప్పింది. జానకి, నీ తారీఖు లేని ఉత్తరాల్లో తారీఖులు వేయటం మర్చిపోతావెందుకు? లేకపోతే తారీఖుల పట్టింపు లేనంతగా కాలాతీతంగా ఆలోచిస్తున్నావా? మైదానం చదివావా మొదట? దాని మీద ఇంకా పెద్ద ఉత్తరం రాస్తావు అనుకున్నానే, అంత తక్కువ రాసావే. అందులో చాలా విషయాలు బాగున్నాయన్నావు, అదేమిటో వివరంగా ఎందుకు రాయలేదు? నీకు నచ్చని విషయాలేమిటో కూడా ఇంకా వివరంగా రాస్తే బాగుండేది. ఈసారి తప్పకుండా రాయి. నువ్వింకా చదవని పుస్తకం మీదైతే నా అభిప్రాయం చెప్పకూడదు, కానీ నువ్వు చదివేసిన పుస్తకం మీద చెప్పచ్చు. మైదానంలో నాకు కొన్ని విషయాలు నచ్చలేదు. ముఖ్యంగా అమీర్ ప్రేమలో అలాంటి మార్పు రావటం, కొన్ని చోట్ల అతని ప్రవర్తన కూడా నచ్చలేదు. కానీ ఆ పుస్తకంలో ఉన్న మంచి విషయాల ముందు అదొక సమస్య అనిపించదు నాకు. ఎన్నెన్ని కొత్త భావాలో, ఎంత సునిశ్చితమైన తర్కమో, ఎంత అత్యద్భుతమైన ప్రకృతి వర్ణనలో. నీ ఉత్తరంలో ఒక వాక్యం నన్నెంత ఆనందపరిచిందో. ఈ పుస్తకంలో మాటలు ఎంతో కొత్తగా అనిపించాయని రాశావు. నిజంగా మైదానంలో చాలా భావాలు ఈనాటి సంఘానికి కూడా ఇంకా కొత్తవే. మొదటి నుంచి దాని శక్తి అదే. 1927లో రాసిన పుస్తకంలో భావాలు ఎన్నో దాదాపు 50 ఏళ్ల నాటికి ఇంకా కొత్తగా కనిపిస్తున్నాయంటే దాని అర్థం ఏమిటి?
ఆ పుస్తకంలో చిత్రించిన రకం సంసారాలు ఈనాటికి మారలేదనేగా, భార్యాభర్తలు ఈనాటికి ఆ సంసారంలో ఉన్నట్టు ఉన్నారనేగా. ఈ సంసారాల్లో వెలితి లేదు, కపటత్వం లేదు, దుఃఖం లేదు, అంతా హాయిగా ఉందనే వాళ్ళకి ఈ పుస్తకంలోనే కాదు, ఎంత విప్లవకరమైన పుస్తకాల్లో కూడా ఏమీ కొత్తదనం కనపడదు. అసలు వాళ్ళకి కొత్తగా కావాల్సింది ఏముండదు, అంతా ఇప్పుడు ఎలా ఉందో అలా ఉండటమే వాళ్ళకు బాగుంటుంది. నీ ఆలోచనలు అలా లేనందుకు నాకు సంతోషం వేసింది. మైదానం నీకు కొత్త ఆలోచనలు ఇచ్చిందంటే ఆ పుస్తకం ఎలాంటిదో నేను మళ్ళీ ఇంకోసారి అర్థం చేసుకున్నాను. ఒక పుస్తకంలో భావాలన్నీ మనకింత పూర్వమే తెలిసినవైతే దాని నుంచి ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాల్సింది ఏమీ లేకపోతే ఆ పుస్తకం అవుట్ ఆఫ్ డేట్ అయిపోయినట్టే, అది కాలగర్భంలో కలిసిపోయినట్టే. పుస్తకం పాతదైపోవటం అనేది దాన్ని రాసి చాలా కాలం అవటాన్ని బట్టి, దాని కాగితాలు మాసిపోవడాన్ని బట్టి కాదు. మన పరిస్థితుల్ని మనం పరిశీలించి చూసుకునే తెలివిని, శక్తిని ఇచ్చే పుస్తకం ఎంత పాతదైనా ఇంకా కొత్తదే, ఇంకా మనకు అవసరమైనదే. చలం సాహిత్యం 50 ఏళ్ల నాటిదైనా ఈనాటికి దాని నుంచి మనం ఎంతో నేర్చుకోవాలని నా అభిప్రాయం. అంత సజీవమైన లక్షణాలు ఉన్నాయి దానికి. కథావస్తువులు నచ్చటం నచ్చకపోవడం అన్నది అంత ప్రధాన విషయం కాదు నిజానికి. కథావస్తువుల్లో చాలా చోట్ల తప్పులు ఉన్నాయనిపిస్తోంది నాకు. కానీ సాంఘిక పరిస్థితులపై చలం చేసినటువంటి నిశితమైన విమర్శలు, ఆయన చూపిన తీవ్రమైన నిరసన ఇవి చాలు ఆ సాహిత్యాన్ని మనం కళ్ళకద్దుకోవటానికి. చలం గురించి నేను నీకు ఇలా నోరిపోస్తున్నానని మూర్తి కేకలేస్తాడేమో. నిజమే, ఉత్సాహంలో హద్దులు దాటిపోయాను. నా అభిప్రాయాలే నీ అభిప్రాయాలుగా చేసుకోవద్దు. నీ దృష్టిలో నువ్వు చదువు, నీకు నచ్చితే నచ్చుతుంది, లేకపోతే లేదు. సొంతంగా ఆలోచించాలని ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను నీకు. మగవాళ్ళని పరీక్షించటానికి నాకు ఒక పెద్ద బండ గుర్తుంది. చలం పేరు వింటే వాళ్ళు చక్కగా చిరునవ్వు నవ్వుతారా, కొరకొరలాడతారా, అదొక్కటే నేను నిర్వహించే పరీక్ష. ఈ పరీక్ష మీద నీకు కూడా నమ్మకం ఉంటేనే అనుకో, నీకేమైనా ఉపయోగపడుతుంది. విశాలాక్షి గారు వచ్చారని రాశావు, ఆవిడకి పుస్తకాలు చదివే అలవాటు ఉందా? లేకపోతే అలవాటు చెయ్యి. నీ దగ్గరున్న పుస్తకాలన్నీ చదువు, శ్రద్ధగా చదువు. అందులో నేర్చుకోదగ్గ విషయాలు ఏమైనా ఉంటే నేర్చుకో, లేకపోతే వదిలేసేయి. ఏది నేర్చుకోవాలి, ఏది వదిలేయాలి అనేది పెద్ద ప్రశ్న కాదు. నీ జ్ఞానాన్ని బట్టి నీకు అది తెలుస్తుంది. అన్నట్టు నీ పరీక్షల చదువు ఎలా సాగుతుంది? పరీక్షల సంగతి బాగా గుర్తుపెట్టుకో, అశ్రద్ధ చేయకు. అమ్మ బాగుంది. ఈ మధ్య ఇంట్లో పనులన్నీ అమ్మే ఎక్కువగా చేసుకుంటోంది. నేను ఏమాత్రం టైం ఉన్నా కమ్యూనిస్టు పుస్తకాలు చదవడానికి ప్రయత్నిస్తున్నాను. దాని మీద నీకు పెద్ద ఉపన్యాసం ఇచ్చేవాడినే కానీ ఇంతవరకు అందులో ఒక్క ముక్క కూడా కొరుకుడు పడలేదు నాకు. శాంత, నేను, ప్రభాకర్ కలిసి ఇప్పటికొక్క పేజీ మీద చర్చలు జరిపాం. 2 గంటల తర్వాత ఎవరికీ ఏమీ అర్థం కాలేదని తెలిసింది.
ఇంకా ఏమిటి విశేషాలు? నీకు విషయం రాయనా వద్దా అని 10 నిమిషాల నుంచి ఆలోచిస్తున్నాను. నిన్న సాయంత్రం నేను సిటీ బస్సులో వస్తుంటే ఓ సంఘటన జరిగింది. ఒక భర్త భార్య పక్కన ఆడవాళ్ల సీట్లో కూర్చుని ఉన్నాడు. ఇంకో భర్త భార్యతో బస్సులోకి వచ్చాడు. రాగానే కొత్త భర్త పాత భర్తని గుర్రుగా చూశాడు. లేవమన్నట్టుగా పాత భర్త పోరా అన్నట్టు తలగరేసి అలాగే కూర్చున్నాడు. ఇద్దరికి పంతాలు వచ్చాయి. ఎవడి భార్య ముందు వాడు గొప్పతనం ప్రదర్శించాలిగా మరి. కూర్చున్న వాడిని లేవగొట్టి తన వీరత్వం ప్రదర్శించాలనుకున్నాడు కొత్తోడు. కూర్చున్న చోటు వదలకుండా తన శూరత్వం ప్రదర్శించాలనుకున్నాడు పాతోడు. ఒకడిని ఒకడు గుర్రు గుర్రున చూసుకున్నారు. ఇద్దరు నెమ్మది నెమ్మదిగా వాదోపవాదాల్లోకి దిగి కయ్యి కయ్యమని కుక్కల్లాగా పోట్లాడుకున్నారు. కాదు కాదు, భర్తల్లాగా పోట్లాడుకున్నారు. నీ అంతు చూస్తానన్నాడు వాడు, నీ అంతే చూస్తానన్నాడు వీడు. వెనకాల పిచ్చి భార్యలు భర్తల్ని శాంతిపరచడానికి ఊరుకోండి ఊరుకోండి అని బతిమాలి బామాలి తంటాలు పడుతున్నారు. ఇక పాత భార్యకి చేతుల్లో చంటి పిల్లాడు, మరి కొత్త భార్యకి కాళ్ళ దగ్గర ముగ్గురు పిల్లలు. కొత్త భార్య కొంచెం చొరవగా ఊరుకోండి పోట్లాట్లేందుకు, ఆయన లేపకపోతే ఏమైంది, నేను నుంచుంటాగా అంది అంటోంది. కొత్త భర్త పాత భర్త మీద కలబడబోతే కొత్త భార్య అడ్డం పడి ఇద్దరిని విడదీయబోయింది. తన వీరత్వానికి అడ్డం వచ్చిందని కొత్త భర్త తన భార్యను చెల్లున లెంపకాయ కొట్టేశాడు. ఎక్కడ? సిటీ బస్సులో. మళ్ళీ నెత్తి మీద గబగబా రెండు దెబ్బలు కొట్టాడు. ఏయ్, ఆడ మనిషిని అలా కొడతామే అనో కుర్రాడు పోట్లాటకి దిగాడు. నోరు మూసుకో అని కొత్త భర్త చూపుడు వేలు అతని వైపు చూపి ఇది నీ వ్యవహారం కాదన్నట్టుగా గుడ్డు ఎర్ర చేశాడు. ఆ గుడ్లు ఎర్రజేసుడికి ఆ కుర్రాడు చేదరించుకుని ఏం చేయలేక మాట్లాడకుండా ఊరుకున్నాడు. ఇంతలో బస్సు ఆగితే కొత్త భర్త పిల్లలు దిగిపోయారు. వాళ్ళ వెనకాలే కొత్త భార్య కూడా దిగిపోయింది. వాడితో వెళ్ళకండి అని నా ఆత్మ గావు కేకలేసింది. కానీ ఆవిడ వినిపించుకోకుండా బస్సు దిగి వెళ్ళిపోయింది వాడితోనే. కనీసం ఆవిడ అక్కడ దిక్కకుండా పై స్టాప్లో దిగి వెనక్కి నడిచి వెళ్ళినా నా ఆత్మ సంతోషించేది. వాడి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా రాద్ధాంతం చేసి ఉంటాడు. ఈ పాతోడు మాత్రం ఇంటికి వెళ్ళగానే ఏదో వంకబెట్టి భార్యను లెంపకాయలు వేసే ఉంటాడు. ఎందుకంటే వాడు కూడా భర్తే గనక. తేలు కుడుతుంది, పాము కరుస్తుంది, భర్త పీడిస్తాడు. పురుషుడు కాదు సుమా, భర్త. భార్య అనే బానిసకు యజమాని అయిన భర్త. ప్రతి భర్త పురుషుడే కానీ ప్రతి పురుషుడు భర్తగాడు. భర్త అయిన వాడు మాత్రం ఎల్లవేళలా పీడిస్తాడు భార్యని. తేళ్లు కుడతాయని, పాములు కరుస్తాయని గ్రహించిన మానవులు వాటిని కనపడగానే చంపేయటం నేర్చుకున్నారు. కానీ ఈ భార్యలు మాత్రం భర్తల పీడింపులను ఇంకా గ్రహించుకోలేదు. అది సంగతి. ఏమంటావు మరి? ఉంటాను ఇప్పటికీ అన్నయ్య. విశాలాక్షి ఉత్తరం మడుస్తూ, మీ ఆయన చూస్తే కొంచెం గొడవ అయ్యేదే అంది. కొంచెమా, మాట మాటకి రాద్ధాంతం అయ్యేది. ఇంతకుముందు ఉత్తరాల్లో ఇలాంటి మాటలేమీ లేకపోయినా వాటిల్లో కూడా ఏదో ఒక తప్పు దొరికేది ఆయనకి. ఇది చూస్తేనా ఉత్తరాలు కాస్త జాగ్రత్తగా రాయరాదా అని మా అన్నయ్యతో ఒకసారి నేనంటే, రాస్తే రాస్తాలే కానీ అసలు నీ ఉత్తరాలు అతను ఎందుకు చూడాలి, చూసినా ఎందుకు పోట్లాడాలి, ఆ ఒక్క పాయింట్ చాలా అతను వదిలేయటానికి అన్నాడు. ఏం చెప్పాలి, ఈయన నా ఉత్తరాలు చూడకుండా ఉంటారా? చూడొద్దంటే అన్నతో అంత రహస్యాలు ఏమిటి అంటారు.
రహస్యాలు ఏమున్నాయి నీకు? ఈ ఉత్తరంలో మాకు మాత్రం రహస్యాలు ఉన్నాయా? ఆ మాటకొస్తే ఇందులో ఏ మొక్క తప్పో చెప్పు. ఒక పుస్తకం గురించి రాశాడు. బస్సులో తను చూసిన సంగతి ఏంటో రాశాడు. ఏమిటి అందులో తప్పు? అతని అభిప్రాయాలు అతను రాయకూడదా? మీ ఆయనకి నచ్చకపోతే నీ ఉత్తరాలు ముట్టుకోవద్దను. నిజంగా మీ అన్నయ్య లాంటి అన్నో తమ్ముడో నాకుంటేనా ఈ కాపురం వదిలేసి పిల్లల్ని తీసుకుని ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని. చెప్తారులేండి కౌర్లు. కౌర్లు కాదు, ఒక్కోసారి ఎంత చీ అనిపిస్తుందో ప్రాణం. అనిపిస్తే మాత్రం ఎక్కడికి పోతాం? భర్తల సంగతి గ్రహించుకోలేక ఆడవాళ్ళు కాపురాలు చేస్తారని మీ అన్నయ్య రాశాడు. కానీ అతను ఇంకా చిన్నవాడు, అంత కష్ట సుఖాలు ఏం తెలుసు? భర్త సంగతి ఎంత తెలిస్తే మాత్రం ఎక్కడికి పోతుంది ఆడది? ఏం ఆధారం ఉంది బయట? ప్రతి చిన్నదానికి మొగుడు మీద ఆధారపడి బతకూడదు జానకి. ఒక్క రూపాయి డబ్బు సొంతంగా సంపాదించుకోలేకపోతే ఎందుకు బతికి ఆడది? ఏ ఆడవాళ్ళం ఇంటి పని అంతా చేయట్లేదా? చేస్తే ఏమిటి, దానికి జీతమా భత్యమా? ప్రతి పనికి జీతం భత్యం కావాలంటారా? అంది జానకి ఆశ్చర్యంగా. భార్య డబ్బు తెస్తేనే భర్త ఆదరంగా చూడటం, లేకపోతే ఈసడించేయటమే. ఆడది తన డబ్బు తాను సంపాదించుకోవటం, తన కాళ్ళ మీద తాను నిలబడటం, భార్యాభర్తల ఇద్దరి మధ్య కూడా ఈ డబ్బు గొడవలే తిరగటం, ఇదంతా ఆలోచించడానికే చేదరగా ఉంటుంది జానకి. భార్యాభర్తల మధ్య డబ్బుతో సంబంధం ఏమిటి? భర్త డబ్బు భార్యది కాదా? అలాగే భార్య డబ్బు భర్తది కాదా? ఎవరి డబ్బు లెక్కలు వాళ్ళు పెట్టుకుంటే వాళ్ళిద్దరు కలిసి బతకటం ఎందుకు అనుకుంటుంది జానకి. డబ్బు సంపాదించాలని విశాలాక్షి కలవరిస్తూ మాట్లాడటం జానకి అంతగా నచ్చదు. మగవాడు బయట పని చేస్తాడు, ఆడది ఇంట్లో పనిచేస్తుంది. ఇద్దరూ సుఖంగా బతకాలి, మనుషులు మంచిగా ఉండాలి కానీ అంది జానకి. మగాడు బయట పని ఎందుకు చేయాలి, ఆడది ఇంట్లో పని ఎందుకు చేయాలి? ఏ మగాడే ఇంట్లో పని చేయరాదు అనే ప్రశ్న జానకి లేదు, విశాలాక్షికి లేదు. లోకంలో అలాగే జరగటం వాళ్ళు పుట్టినప్పటి నుంచి చూస్తున్నారు. దాని మీద వాళ్ళిద్దరికీ ప్రశ్న రాదు. జానకి మాటల మీద విశాలాక్షి వాదానికి దిగుతూ, మనుషులు మంచిగా ఉండాలా? ఎవరి మనసులు మంచిగా లేవంటావు? నీ మనసు లేదా? నా మనసు లేదా? మన మనసులు ఎప్పుడు మంచిగానే ఉన్నాయిగా, మరి ఏం ఒరిగింది? మన మగాళ్ళు మనసులు మంచిగా ఉన్నాయా అని కోపంగా రెట్టించింది. అదే అర్థం కాదు జానకి. మగాళ్ళు ఎందుకు అలా ఉంటారో అర్థం కాదు. ఎక్కడో నూటికో కోటికో ఒక మగాడు మంచిగా ఉంటాడు. అందరూ ఎందుకు అలా ఉండరో అర్థం కాదు. ఆడవాళ్ళందరూ మంచి వాళ్ళేనంటారా అంది తన వాదన ఏదో తను చెయ్యాలన్నట్టుగా. ఆడవాళ్ళు మంచివాళ్ళు కాకపోతే అది వేరు. అలాంటి ఆడదాంతో మగాడు ఇబ్బందులు పడక్కర్లా. అలాంటి దాన్ని వదిలేసి మొగుడు నిక్షేపంలా బతుకుతాడు. వాడు తలుచుకుంటే వదిలేసే మార్గం ఉందా లేదా చెప్పు. అమ్మో, దీన్ని వదిలేస్తే నాకు తిండికి జరగదే అని మగాడు పెళ్ళాం మీద ఆధారపడి ఉంటున్నాడా? ఆడదే అలా ఆధారపడి ఉంటుంది. అవునా కాదా? నా మటుకు నేను దిక్కు లేకుంటున్నాను మొగుడు దగ్గర. నా ఒక్కదాని పొట్ట అయితే ఎక్కడో అక్కడ చాకరీ చేసుకుని బతికేతును. మరి ఈ పిల్లలో దిక్కు లేక కాదు ఇక్కడ ఉన్నది. మా చెల్లెలు దిక్కు లేకే ఉంది వాడి దగ్గర. ఏది మాలాగా దిక్కు లేకుండా పెళ్ళాల దగ్గర పడున్న మగాళ్ళను చూపించు. సోమరిపోతుల్లాగా ఒళ్ళు ఉంచకుండా తాగి తందనలాడే వాళ్ళ మాట చెప్పకు. అది దిక్కు లేకపోవటం కాదు.
ఒళ్ళొంచి ఏదో ఒక పని చేసుకునే మొగాడు పెళ్ళాం మీద ఆధారపడి ఉంటాడా? మరి ఆడది ఎంత ఒళ్ళొంచి ఎంత చాకిరీ చేసినా పిడికెడు మెతుకులకు కూడా మొగుడు మీద ఆధారపడాల్సిందేగా. అందుకే నా గోల, ఆడదానికి కూడా కాస్త కోస్తో సంపాదన ఉండి ఏడవాలని. విశాలాక్షి వాదానికి తల తిరిగిపోయింది జానకి. నోట మాట రాలేదు. అదంతా నిజమే అనిపిస్తోంది కానీ మనసుకు నచ్చటం లేదు. ఆడది డబ్బు సంపాదిస్తేనే భర్త మంచిగా చూస్తాడు, లేకపోతే చూడటం అంటే చూడడు అంటే అంతకన్నా ఘోరం లేదనిపిస్తోంది. భర్త సంపాదిస్తూ ఉండగా ఆడది చక్కగా ఇల్లు వాకిలు చూసుకుంటూ భర్తకు మంచి చెడ్డ చూస్తూ ఉండక తను కూడా డబ్బెందుకు సంపాదించుకోవాలో అర్థం కావట్లా. అదంతా ఏదో అర్థం పర్థం లేని తలకిందుల వ్యవహారంలాగా అనిపిస్తోంది. మా అన్నయ్య రాసిన సంగతే చూడండి. ఒక ఆయన భార్యని బస్సులోనే లెంపకాయ వేసాడట. ఆవిడకి డబ్బుంటే ఎలా చేయడా? అతని బుద్ధే అలాంటిది. అంతేగాని దిక్కు లేకుండా తన మీద ఆధారపడే ఆడదాన్ని మొగుడు ఎన్ని అవమానాలైనా చేస్తాడు. డబ్బున్న దాన్ని ఎందుకు చేస్తాడు? కావాలంటే మీ అన్నయ్యకు ఉత్తరం రాయి, ఆ బస్సులో కనపడ్డ వాళ్ళు పేదవాళ్ళలా ఉన్నారా, డబ్బున్న వాళ్ళలా ఉన్నారా అని రాయి. ఓసారి మా అన్నయ్య చెప్పాడు, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారట, వాళ్ళిద్దరూ డాక్టర్లే. ఒకసారి ఆసుపత్రిలోనే ఎంతో మంది ముందు భర్త భార్యని లెంపకాయ వేసాడట. మరి భార్యకు డబ్బు లేదనో ఉద్యోగం లేదనో భర్త అలా చేశాడా అంది జానకి గట్టిగా పట్టుదలగా వాదిస్తూ. విశాలాక్షి తెల్లమొహం వేసింది. డబ్బున్న ఆడవాళ్ళు, ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు కూడా కాళ్ళ కింద చెప్పుల్లాగా మొగుళ్ళ చేతుల్లో అణిగిమణిగి పడుండడం, కొందరు తిట్లు తింట్లు తన్నులు కూడా తింటూ ఉండటం తనకు తెలిసిన సంగతే. మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ తరువాయి భాగం రేపు విందాం. Thank you.